జూబ్లీ హిల్స్లో ఓట్ల వేట ముగిసింది. మూడు పార్టీల హోరాహోరీ ప్రచారానికి సాయంత్రం ఆరు తర్వాత తెరపడింది. కానీ అసలు కథ ఇప్పుడే మొదలైంది. పోలింగ్ నిర్వహణపై సీరియస్ గా ఫోకస్ పెట్టింది ఎలక్షన్ కమిషన్. పనిలో పనిగా ఆంక్షల కొరడా జలించింది. Silence please, all mics are గప్చుప్ అంటూ సైరన్ మోగించింది ఈసీ. నేతల ప్రచారాలు బంద్ అవ్వడంతో జూబ్లీహిల్స్ గల్లీలన్నీ మూగబోయాయి.
నేతల టూర్లతో, కార్యకర్తల ప్రచారాలతో జాతరను తలపించిన బస్తీల్లో ఇప్పుడంతా నిశ్శబ్దమే. మంగళవారం ఉదయం మొదలయ్యే పోలింగ్పై దృష్టి పెట్టింది ఈసీ. మొత్తం నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాల్లో నూ వెబ్ కాస్టింగ్ ఉంటుంది. రెండు వేల మంది సిబ్బంది ఎన్నికల విధుల్లో పాల్గొంటారు. డ్రోన్ల ద్వారా కూడా మానిటరింగ్ చేస్తారు. సమస్యాత్మక ప్రాంతాల్లో స్పెషల్ ఫోకస్ ఉంటుంది. నాన్ లోకల్ లీడర్స్ అంతా నియోజకవర్గం నుంచి వెళ్లిపోవాల్సి ఉంటుంది. జీహెచ్ఎంసీ పరిధిలో ప్రత్యేక ఆంక్షలు విధించింది ఈసీ. మద్యం షాపులు, హోటళ్లు, రెస్టారెంట్లు, క్లబ్బులు మూతపడతాయి. నియోజకవర్గ వ్యాప్తంగా నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉంటుంది. పోలింగ్ కేంద్రాలకు రెండు వందల మీటర్ల పరిధిలో ఐదుగురు అంతకంటే ఎక్కువ మంది గుమిగూడితే చెదరగొడతారు. ఓట్ల లెక్కింపు రోజు బాణాసంచా పేలుళ్లపై కూడా నిషేధం ఉంది. మొబైల్ ప్యాట్రోల్స్, చెక్ పోస్టుల ఏర్పాటు చేసి డబ్బు తరలింపును, పంపిణీ కట్టడి చేస్తున్నారు పోలీసులు. పోలింగ్ శాంతియుతంగా జరిగేందుకు అందరూ సహకరించాలని కోరింది పోలీస్ శాఖ. సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి మరణంతో అనివార్యమైన జూబ్లీహిల్స్ బరిలో మొత్తం యాభై ఎనిమిది మంది అభ్యర్థులు నిలిచారు. బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత, కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, బీజేపీ తరఫున లంకల దీపక్ రెడ్డి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మొత్తం నాలుగు లక్షల ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు మంది ఓటర్లున్న జూబ్లీహిల్స్లో గత ఎన్నికల్లో నలభై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. ఈసారి అంతకు మించి ఓటింగ్ జరుగుతుందన్నది ఈసీ అంచనా.